అదేవిధంగా మన అన్ని మండల అధ్యక్షులు వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, మండల అధ్యక్షులు వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. కంచేటి గంగన్న గారు, సూర్యారెడ్డి గారు, నగేష్ రెడ్డి గారు అందరూ వేదిక పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇది ఖరాబు చేసినట్టు చేయకండి. మన గోపి వేదిక పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
కొద్దిగా బ్యాగ్ తీసుకుంటే అందరికి వస్తుంది. దా. రైట్ రైట్.
మన రూరల్ మండల అధ్యక్షులు ఇక్కడికి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
అందరికి ఇవ్వండి, సైడ్లో అందరు పట్టుకోండి.
రూరల్ మండల అధ్యక్షులు మన బీసీసీఎల్ బాలనరసన్న గారు కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
మేడం కొద్దిగా వెనక జరగాలి. తీరన్నా ముందుకు రా కొద్దిగా.
జక్రాన్పల్లి చిన్నన్న, అందరు మండల అధ్యక్షులు రూరల్.
అన్నా మేడం కొంచెం వెనక జరగండి, ఇట్లా జరగండి.
Superintendent district head quarter hospital for Telangana Vaidya Vignan Parishad. So మన హెల్త్ డిపార్ట్మెంట్లో
ఇక వాళ్ళ పని వాళ్ళకైంది, పిల్లకాయలు తిన్నారు, ఉపాసం ఉండేటోళ్ళు ఉన్నారు, నడుస్తుంది ఏముంది.
మొట్టమొదటి అంటే ఆరోగ్యశ్రీ ప్రోగ్రామ్ కింద ప్రీవియస్లీ మనకు ఏదైనా పెద్ద ఖర్చు హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్ అడ్మిట్ అయితే ఐదు లక్షలు ఉన్న
ఇప్పుడు మన రూరల్ కాన్స్టిట్యున్సీలో ఆల్ సెల్స్
ఈ రోజు నుంచి పది లక్షలు పెంచారు మన గౌరవ సీఎం గారు. ఈ రోజు నుంచి ప్రతి ఒక్క పేషెంట్కు ఐదు లక్ష, దీనికి ఇంత ముందు ఐదు లక్షలు పరిమితం ఉండేది, ఈ రోజు నుంచి పది లక్షలు పెంచారు. సో ఆ కార్యక్రమము మన నిజామాబాద్ జిల్లాలో మన గౌరవ నేతలు మన భూపతి రెడ్డి సార్ ఈ రోజు మనకు నిజామాబాద్ జిల్లాలో కూడా ఇనాగ్రేట్ చేయడం జరిగింది. సో చాలా చాలా ధన్యవాదాలు. Thank you sir. ఈ రోజు నుంచి అమలు అవుతుందండి ప్రోగ్రామ్.
ఈ
Cell, B C cell, minority cell అందరు అధ్యక్షులు వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
మరొకసారి అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా మన పార్టీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత పెద్దలు రాజశేఖర రెడ్డి గారు స్వయాన డాక్టర్ అయి ఉండి మరి ముఖ్యమంత్రిగా ఉండి మరి ఆరోగ్యశ్రీ పథకాన్ని, మళ్ళీ అదేవిధంగా వన్ నాట్ ఎయిట్ను, వన్ నాట్ ఫోర్ను, వన్ నాట్ టూను కూడా మరి ప్రారంభించినటువంటి సంగతి మనకు అందరు కూడా తెలుసు. వైద్యం అంటే ఈరోజు చాలా ఖరీదైంది. మరి ఏ హాస్పిటల్ పోయినా కానీ వేల నుండి లక్షలు అవుతున్నటువంటి ఈ సందర్భంలో రెండు వేల పద్నాలుగు నాలుగులో పంతొమ్మిది సంవత్సరాల క్రితం మన కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు అధికారాన్ని చేపట్టిన తర్వాత ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని మరి పేదలు ఎవరు కూడా వైద్యం అందకుండా మరి డబ్బుతో ఖర్చుతో ఖర్చు లేకుండా మరి డబ్బులు లేకున్నా కానీ మంచి వైద్యం ఇచ్చేటట్టు మనం వైద్యం అందించాలా అని ప్రతి పేదవానికి కార్పొరేట్ వైద్యం అందించాలని చెప్పి మరి పెద్ద రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకాన్ని స్థాపించడం జరిగింది, ప్రారంభించడం జరిగింది. తర్వాత మనకు తెలుసు, గత పది సంవత్సరాల నుండి ఇంతకుముందు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఆరోగ్యశ్రీ పథకాన్ని ఎత్తైతే వేయలేదు, కానీ మరి అది ఏ విధంగా పనిచేసిందో మీకు అందరికీ కూడా తెలుసు. అది ఏ హాస్పిటల్ పోయినా కానీ వాళ్ళు ఆరోగ్యశ్రీ పథకం మా దగ్గర లేదు, ఉంటే కూడా మరి డబ్బులు సరిపోవట్లేదు, తక్కువ ప్యాకేజ్ ఉంది, మరి మేము ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ పే చేయాలి, లేదంటే ఎవరైనా హాస్పిటల్ వాళ్ళు మాకు ఒక సంవత్సరం నుండి మాకు డ్యూస్ ఉన్నాయి, మరి గవర్నమెంట్ మాకు బిల్స్ పే చేయట్లేదు అని చెప్పి నిరాకరించినటువంటి సందర్భాలు కోకొల్లలు మీకు అందరూ కూడా మనందరూ కూడా తెలుసు. ఇవాళ ఇవాళ మళ్ళీ మన ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. తెలంగాణ ఏర్పడ్డ తర్వాత పది సంవత్సరాల తర్వాత మన కాంగ్రెస్ పార్టీ అధికారం, మన అధినేత తెలంగాణ తల్లి అయినటువంటి సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీ పథకాలు మనం ఎన్నికల ముందు మనం ప్రజల దగ్గర తీసుకెళ్ళినాం. తీసుకెళ్ళిన తర్వాత ప్రజలు మనం నమ్మిండ్రు, ఇవాళ మన ప్రభుత్వం వచ్చింది. మొన్న ఏడవ తారీఖు నాడే మరి శ్రీమతి సోనియా గాంధీ గారి ఆధ్వర్యంలో సమక్షంలో, రాహుల్ గాంధీ గారి సమక్షంలో, ప్రియాంక గాంధీ గారి సమక్షంలో, మరి ఖార్గే గారి సమక్షంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మంత్రివర్గం కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఏడో తారీఖు నాడే.
మరి అదేవిధంగా ప్రభుత్వం చేపట్టినటువంటి రెండు రోజుల్లోనే సోనియా గాంధీ గారి బర్త్డే సందర్భంగా డిసెంబర్ తొమ్మిది నాడు మనకందరూ కూడా తెలుసు, తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, అది కూడా డిసెంబర్ తొమ్మిది నాడే మనం తెలంగాణ ఇస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది రెండు వేల తొమ్మిదిలో. మరి సోనియా గాంధీ గారి బర్త్డే సందర్భంగా మనం ఇచ్చిన హామీలలో ప్రభుత్వం వచ్చిన రెండే రోజులకు రెండే రోజులకు ఇవాళ రెండు పథకాలు అమలుగా అయినాయి. మొట్టమొదటి సంతకం చెప్పినట్టు కూడా ఏడవ తారీఖు నాడు అభయహస్తం మీద సంతకం పెట్టడం జరిగింది మన ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు. మరి ఈ సందర్భంగా నిన్న ఇనాగ్రేషన్ అయినప్పటికీ మరి మేమందరం కూడా స్థానిక ఈ ఎమ్మెల్యేలందరూ కూడా అక్కడ అసెంబ్లీలో ప్రమాణ స్వీకారంలో ఉండే కాబట్టి మరి జిల్లాలో అన్ని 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 కాన్స్టిట్యున్సీలో ఇవాళ ప్రారంభించమని మాకు చెప్పడం జరిగింది. మరి దాంట్లో భాగంగానే ఇవాళ మనం ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని మనం ఐదు లక్షల నుండి పది లక్షల వరకు పెంచుతాం. అది మన ఎన్నికల హామీలలో చెప్పింది, మనకందరికీ కూడా తెలుసు. ఇంతకుముందు టీఆర్ఎస్ వాళ్ళు ఏమన్నారు, ఏ కాంగ్రెస్ వాళ్ళు వస్తే వాళ్ళు ఏం చెయ్యరు, వాళ్ళ దగ్గర డబ్బులు ఎక్కడ ఉన్నాయి, వారి పరిపాలన చేత కాదు, మేమేం చేస్తారని వాళ్ళెట్లా చేస్తారని మాట్లాడారు. అయ్యా చూడండి బీఆర్ఎస్ నాయకులారా, పత్రికా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను, చెప్పిన మాట చెప్పిన చెప్పిన రెండు రోజులకే చెప్పిన రెండు రోజులకే ఇవాళ మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం ఇవ్వడమే కాకుండా మరి ఇవాళ పేదలకు ఆరోగ్యశ్రీ పథకం పది లక్షలకు పెంచడం జరిగింది. దీని ద్వారా ఇప్పుడే మన సూపరింటెండెంట్ గారు చెప్తా ఉన్నారు, ఇంతకుముందు ఆ ఐదు లక్షలలో కొన్ని వ్యాధులు మాత్రమే వచ్చేది, ఒక మూడు వందల వ్యాధుల వరకు ఆరోగ్యశ్రీ వచ్చేది. ఇప్పుడు మన కీలు మార్పిడి ఆపరేషన్ కావాలి, లేకుంటే గుండె ఆపరేషన్ కావాలంటే ఒక్కొక్కసారి వచ్చేది కాదు, కొన్ని జాగాలు వచ్చేది, కొన్ని జాగాలు రాలేదు కాదు. అదే వెన్నుపూస ఆపరేషన్ అయినా కానీ మెదడు ఆపరేషన్ అయినా కొన్ని జాగాలు వచ్చేది, కొన్ని జాగాలు రాలేదు. సో ఇవాళ వ్యాధులు చూసుకుంటే ఇవాళ చెప్తా ఉన్నారు, పది లక్షలకు పెంచిన తర్వాత దగ్గర దగ్గర మూడు వందల వ్యాధుల నుండి తొమ్మిది వందల వ్యాధుల వరకు మనం ఆరోగ్యశ్రీ వర్తిస్తూ ఉంది. ఇవాళ పేదవాడు ఇమ్మీడియట్ ఎవరైతే హాస్పిటల్స్ కూడా ఎంపానల్మెంట్ హాస్పిటల్స్ అంటారు, ఆరోగ్యశ్రీ అమల్లో ఉన్నటువంటి హాస్పిటల్ దాంట్లో ఇమ్మీడియట్గా నిన్న నుండే అమలవుతా ఉన్నది పది లక్షల స్కీమ్. మరి పేదలకు నేను ఒక పిలిపిస్తా ఉన్నా, ఇవాళ మనం ఉన్నది ఇందిరమ్మ రాజ్యంలో, ప్రజల రాజ్యం, ప్రజల తెలంగాణ. ఇది దొరల తెలంగాణ పోయింది. మొన్ననే చూసాం మనం గడిలు బద్దలు కొట్టినాం. అదే రోజు కాబట్టి ఇలా టీఆర్ఎస్ నాయకులు రోడ్ల మీద తిరిగే పరిస్థితి లేదు. కాబట్టి ఇలా మరి ఎక్కడ ముఖం దాక్కుంటారో ఇక వాళ్ళ ఇష్టం. కానీ మనమైతే మనం వాగ్దానాలు ఇచ్చిన ప్రకారం కాంగ్రెస్ పార్టీ డెఫినెట్గా కష్టపడి పనిచేస్తుంది. ఇది పేదల పార్టీ అని చెప్పుకోవడానికి మరి అధికారం వచ్చిన రెండు రోజుల్లోనే ముఖ్యమైన రెండు హామీలను అమలు చేయడం అన్నది నిజంగా చరిత్రాత్మకం. అందుకని పేదలకు నేను అందరూ కోరుతా ఉన్నా, మీరు విశ్వసించి ఆశీర్వదించినటువంటి ఈ ఈ కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం రేవంత్ రెడ్డి అది రేవంత్ రెడ్డి నాయకత్వంలో మరి అన్ని ఆరు గ్యారంటీల స్కీములు అమలు పరచడమే కాకుండా మేము చెప్పిన అన్ని కూడా ఏదైతే ఎజెండాలో చెప్పినామో రైతు డిక్లరేషన్ కానివ్వండి, బీసీ డిక్లరేషన్ కానివ్వండి, ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ కానివ్వండి, మహిళా డిక్లరేషన్ కానీ, యూత్ డిక్లరేషన్ కానీ అవన్నీ కూడా విడతల వారీగా తప్పకుండా అమలు చేస్తాం, చేసి చూపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి నిజంగానే ఇవాళ ఈ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా అది సిక్స్టీన్ హండ్రెడ్ డిసీజెస్ అంటున్నారు, తొమ్మిది వందలు కాదు పదహారు వందల రోగాలకు ఇది వర్తిస్తుంది. ఇవాళ నిజంగానే మరి ఇందిరమ్మ రాజ్యంలో రెండు రోజుల్లోనే మనం ఇవాళ చూసినాం, మహిళలు వాళ్ళు పాపం నృత్యాలు చేస్తున్నారు, డ్యాన్సులు చేస్తున్నారు ఆనందంతో. నేను మొదటిసారి చూస్తా ఉన్నా మహిళలు డ్యాన్స్ చేయడం అన్నది. మహిళలు ఒక ముఖంలో ఆనందం కనబడుతుంది, అదేవిధంగా పేదల ముఖంలో ఇవాళ ఆనందం కనబడుతుంది ఆరోగ్యశ్రీ ద్వారా. ఇవాళ మీరు నిర్భయంగా ఏ హాస్పిటల్ పోయినా కానీ మీకు డబ్బులు కట్టాల్సిన అవసరం లేకుండా మరి ఎన్పైనల్మెంట్ హాస్పిటల్లో మీరు నిర్భయంగా హాస్పిటల్లో చేరుకోవచ్చు. అది గుండె ఆపరేషన్ కావచ్చు, అది మెదడు ఆపరేషన్ కావచ్చు, వెన్నుపూస ఆపరేషన్ కావచ్చు, కడుపులో గడ్డగా కావచ్చు. కాబట్టి మీకు అందరూ కూడా పేద ప్రజలకు ఎవరైతే ఆరోగ్యశ్రీ కార్డు హోల్డర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి అంటే ధన్యవాదాలు తెలియజేస్తూ, వాళ్ళకు కంగ్రాచులేషన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి తప్పకుండా ఈ ఈ స్కీమును మీరందరూ కూడా ఉపయోగించుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ రెండు రోజుల్లోనే అమలు పరిచినటువంటి మన ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అభినందిస్తూ నేను ఈ సందర్భంగా సెలవు తీసుకుంటూ ఉన్నాను. వీళ్ళు ఈ కార్యక్రమం అధికారులు వెళ్ళిపోనియండి, మళ్ళీ మనము మన రా మన నియోజకవర్గ స్థాయి ఇప్పుడు మనం గెలిచినాం, గెలిచిన తర్వాత మనం ఏ విధంగా ముందుకు పోవాలనేది మనము మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి ఎవరైనా తినవాళ్ళంటే తినండి కోరుకుంటూ, ఇప్పుడు ఈ సభను మన పెద్దలు మన మండల పార్టీ అధ్యక్షుడు అమృతాపూర్ గంగాధర్ గారిని నడిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భూపతి రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారి స్వరాజ్ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్. మన యొక్క రూరల్ ప్రియతమ నాయకుడు ఎన్నో ధైర్య సాహసాలు చేసి ఈ రోజు ఈ గడ్డ పైన ఎన్నో అరాచకం చేసిన ఒక్క రాక్షసుని తరిమి కొట్టిన మన యొక్క నాయకుడు భూపతి రెడ్డి గారు. ఆ యొక్క భూపతి రెడ్డి గారు వారికి మనం సైనికులుగా ఉండి ఈ రోజు మనము విజయోత్సవ సభ చేసుకున్న సందర్భంగా వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి ఎప్పుడు వస్తారు సారు, ఎప్పుడు వస్తారని ఎదురు చూస్తూ మనం ఈ రోజు అందరం సార్కు ఘన స్వాగతం పలికినాం. మనకు సార్కు ఘనమైన స్వాగతం లభించింది. కొంచెం సన్మానాలు ఆగండి, సన్మానాలు చేస్తే మన ప్రసంగాలు ఆగిపోతాయి. సన్మానాలు ఉంటారు కాబట్టి సన్మానాలు కొంచెం ఆపండి ప్లీజ్. ఎందుకంటే మన ఎన్నో బాధలు ఉన్నాయి. మన ముప్పై సంవత్సరాల నుండి బాలిరెడ్డి గారు ఎమ్మెల్యే ఒక నాయకుడు లేకుండా అయిపోయాడు. ఒక ఎమ్మెల్యేగా గెలుపొందాలంటే మన యొక్క రూరల్లో ఎంతో కష్టపడ్డాము, ఎన్నో బాధలు పడ్డాము. కానీ మనకు ఆద మనకు ఆదుకునే నాదుడు లేకుండే మనకి ఇలా భగవంతుడి రూపంలో మన యొక్క డాక్టర్ గారు, ఎమ్మెల్యే గారు అయినా గౌరవనీయులు భూపతి రెడ్డి గారు మన యొక్క నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా గెలుపొందడం అంటే మనం అందరం ఎమ్మెల్యేలు అయినట్టు ఇలా. ఎందుకంటే ఎన్నో ఎన్నో మీటింగులు, ఎన్నో ధర్నా ధర్నాలలో నేను ఉన్నాను మీకు అని చెప్తూ మనకు కరోనా టైంలో కానీ, మనకు ప్రభుత్వం లేని టైంలో కానీ మనకు ఎంతో ధైర్యం నింపిన గొప్ప నాయకుడు మన భూపతి రెడ్డి గారు. ఈ రోజు మన పల్లెలలో మన యొక్క కాంగ్రెస్ గురించి చెప్పుకోవాలి. ఇవాళ బస్సు మహిళలకు ఉచితంగా బస్సు ఫ్రీ మనం ఇవాళ అమలు చేసినామంటే ఆ ఘనత కాంగ్రెస్ ప్రభుత్వందే. వాళ్ళు ఏమన్నారు టిఆర్ఎస్ వాళ్ళు, అరే కాంగ్రెస్ వస్తే అవి స్కీమ్లు, పింఛన్ ఇయ్యరు, అది కరెంట్ ఉండదు, ఈ దొంగ మాటలు చెప్పిన టిఆర్ఎస్ నాయకులకు మన రేవంత్ రెడ్డి గారు సోనియా గాంధీ గారి జన్మదిన సందర్భంగా మహిళల గ్యారంటీ ఆరు కార్ల మీద సంతకం చేసిండు. అది నిన్న బస్సుని ఈ రోజు మన పెద్దలు భూపతి రెడ్డి గారు ఐదు లక్షల ఆరోగ్యశ్రీ ఉన్నదానిని ఇలా పది లక్షల ఆరోగ్యశ్రీ మనం ఇలా అమలు చేసినందుకు వారికి ప్రత్యేకంగా మనము ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే సార్కు కూడా ప్రతి గ్రామంలో ఎంతో కార్యకర్తలకు ఎన్నో కష్టాలు ఉన్నాయి సార్. ఇంత ఇంత పెద్ద మీటింగ్లో ఈ యొక్క విజయోత్సవ సభలో మీకు నేను విన్నవించుకునేది ఏంటంటే, మనం ఆపదలో ఉన్నప్పుడు మన యొక్క కాంగ్రెస్ కరడు కట్టిన కార్యకర్తలు కాంగ్రెస్ ను పెంచుకుంటున్నారు. వారిని మనము ఎప్పుడైతే అమర వీరులని ఏ విధంగానైతే రేవంత్ రెడ్డి గారు మర్చిపోతలేడో, మీరు కూడా రూరల్లో ఉన్న సీనియర్ కాంగ్రెస్ కార్యకర్తలని మీరు మీ తోడు పుట్టినోళ్ళుగా, మీ కుటుంబ సభ్యులుగా, నీకు అండగా ఉన్న ఈ బార్డర్ సైనికులు మీరు మర్చిపోవద్దు. ఎందుకంటే మనం ఇల్లు కట్టుకున్నాం, ఇవాళ గృహప్రవేశం ఉన్నది, ఇవాళ అందరూ మన గృహాలకు వస్తున్నారు. కానీ ఇల్లు బేస్మెంట్ లేనప్పుడు, పిల్లర్ లేనప్పుడు, స్లాబ్ లేనప్పుడు ఎవరు కూడా మన బిల్డింగ్ ముఖం కన్నెత్తి చూడలేరు. మనని జెండా మోసే నాయకుడు లేకుండే, జెండా మోసే నాయకుడు లేకుండే మన రూరల్లో ఎక్కడైనా ఫిఫ్టీన్త్ ఆగస్టు కానీ ట్వంటీ సిక్స్ జనవరి కానీ ఏదైనా జెండాకి ఇస్తున్నామంటే మనం దొంగతనం చూస్తుంది. ఈ రోజు మన కోసం, మన ఇల్లు కోసం, మన యొక్క ప్రభుత్వం యొక్క పవర్ కోసం ఎంతో మంది మన ఇంటి చూపు చూస్తున్నారు. సార్, నేను అందరి తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళను చూడండి, మమ్మల్ని కుటుంబ సభ్యులుగా చూడండి సార్. ఎందుకంటే మీరే మాకు దిక్కు, మీరే మాకు దిక్కు, మాకు ఎవరు లేరు. ఎందుకంటే అక్కడ బోధనలో సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు, ఇక్కడ మీరున్నారు. కాబట్టి ఏ పనినైనా మా కార్యకర్తలకు, మన యొక్క కాంగ్రెస్ కార్యకర్తలకు, మన యొక్క రూరల్ ప్రజలకు ఎల్లవేళలా రెవెన్యూలో ఎంఆర్ ఆఫీసులో కానీ, పోలీస్ స్టేషన్లో కానీ, కరెంట్ ఆఫీసులో కానీ ఎవరికైతే గృహలక్ష్మి కావాలో, పేదవారికి గృహలక్ష్మి కావాలో, ఎవరికైతే పింఛన్ రాలేదో, ఎవరైతే కష్టాలు ఉన్నారో, ఎవరైతే రైతు రైతులు ఆహారం కొనుగోలులో ఏమైనా పొరపాటు ఉంటే రైతులను ఆదుకోవాలి, విద్యార్థులను ఆదుకోవాలి, నిరుద్యోగులను ఆదుకోవాలి, మహిళలను ఆదుకోవాలి, పింఛన్లను ఆదుకోవాలి. ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు ప్రతి గ్రామంలో ప్రతి ఒక్క గ్రామస్తుడికి ఎవరైతే ఉంటారో వారికి వారి యొక్క ఆపదనని తెలుసుకొని మీరందరూ సార్కు సహకరించాలని నేను ఈ సభముఖంగా మీకు తెలియజేస్తున్నాను. మంచి సూత్రాలు చెప్పిన కాబట్టి ఇప్పుడు మాట్లాడవలసిన.
ఎమ్మెల్యే గారు గారికి మొదటిసారి వచ్చిన సందర్భంగా మరి శుభాకాంక్షలు తెలుపుతూ, వేదికపై చాలా మంది ఉన్నారు కాబట్టి పేర్లు చెప్పకుండా అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. నా పేరు బాకారం రవి, మాది సిరికొండ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని. మరి మొన్న చూసాం, ఈరోజు నిజామాబాద్ రూరల్లో అత్యధిక మెజార్టీతోని మన డాక్టర్ సార్ గెలవడం జరిగింది. మేము ఒక విషయం మీకు చెప్తున్నాం, సిరికొండ మండలం అంటేనే రాజకీయం రాజకీయానికి మా మారు పేరు, చైతన్యం ఉన్నటువంటి పేరు. ఈ నిజామాబాద్ జిల్లాలో ఏడు మండలాల్లో మా మండలము అత్యధికంగా ఇచ్చిన దానికి మేము గర్వకారణంగా చెప్పుకుంటున్నాం. సిరికొండ మండలం ముఖ్యంగా చెప్తున్నాం, మీరు దయచేసి సిరికొండ మండలం అంటే బాజిరెడ్డి సొంత మండలం. ఆ బాజిరెడ్డి సొంత మండలమే ఆయన చుక్క చూపించినాం. కాబట్టి మేము మేము సార్ మీకు తెలుసు, రాజ రాజకీయం అంటేనే సిరికొండ. కాబట్టి మేము కూడా మేము ఎంత చాలా తక్కువైనా మాకు తెలుసు, గత మండలాల కన్నా సిరికొండ మండలంలో చాలా తక్కువ ఖర్చు. ఎందుకంటే మేము అన్ని గ్రామాలకు వచ్చినప్పుడు కూడా ఎక్కడ కూడా డొనేట్ కాలేదు, కేవలం పది ఇరవై నచ్చింది అందరికీ తెలుసు. కాబట్టి ప్రేమ అట్లా కురిపిస్తాం, ఓట్లు కూడా అదే విధంగా కురిపించినాం. దయచేసి మాపై ఉన్నటువంటి సిరికొండ మండలాన్ని కూడా గౌరవం ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మీరు ప్రత్యేక దృష్టి పెట్టి మళ్ళీ ఏమాత్రం కూడా ఇంకా మిగతా పార్టీలకు అవకాశం ఇవ్వకుండా చేస్తారని, మరి ఇదే విధంగా కూడా ఈ మొత్తం గడిచినటువంటి ఆ ఐదు సంవత్సరాలు కూడా మీరు పూర్తిగా విజయవంతం చేసి ఈ రూరల్లో మళ్ళీ మన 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 ముందు కాంగ్రెస్ అంటే గత నలభై సంవత్సరాల నుంచి నిజామాబాద్ రూరల్లో కాంగ్రెస్ లేదు. కానీ ఈరోజు దాని చరిత్ర తిరగరాశాం. సిరికొండ మండలంలో ఎట్లయితే ఎట్లయితే మనం తిరగరాశామో అదేవిధంగా నిజామాబాద్ రూరల్ అంటే కొన్ని ఒక తొమ్మిది నెలలు మాత్రం అప్పుడు మేడం ఉండి ఆకులైతే గారు ఈరోజు స్పష్టమైన మెజార్టీతో నిజామాబాద్ రూరల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరింది. దానికి మనమందరం కూడా సైనికుల పనిచేశాం. కాబట్టి సార్ మీరు కూడా దయచేసి అందరికి ఎవరైతే మేము కష్టపడ్డామో మా అందరికి గుర్తించి మీరు మాపై ప్రేమ కురిపించాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని జై కాంగ్రెస్.
సన్మానం చేస్తున్నారు. మాట్లాడు. మన సిరికొండ రవణ చెప్పినట్టు చుట్టూ సూర్యాపేట నట్ట నల్గొండ అన్నట్టు, చుట్టూ సిరికొండ నట్ట డిచ్పల్లి ఉన్నట్టు మీ యొక్క మండలంలో ఉన్న మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి తరిమి పెట్టుడు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా అన్న. వర్ధిల్లాలి. ఇప్పుడు చాలా పెద్ద ఎత్తున మెజార్టీ కూడా ఇచ్చారు, పూలదండ కూడా పెద్ద ఎత్తున. ముప్పై రెడ్డి గారు మీ యొక్క మండలిని కొద్దిగా అదుపులో పెట్టండి, ఎందుకంటే ప్రోగ్రాం కొద్దిగా అందరు ఎదురు చూస్తున్నారు.
ఈరోజు మన ఈరోజు శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసి మన నిజామాబాద్ వచ్చిన సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే వేదిక వేదికలు అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు. కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు చాలా సుదినం. ముఖ్యంగా గత పది సంవత్సరాలుగా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కలగన్న.